Hi sir.
Hello అండి, నమస్తే అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పద్మావతి సారీస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number 12, Lakshmi white house అండి, కొత్తపేటలో ఉంటుంది.
Okay ఓకే
అండ్ ఈరోజు ఐటమ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి, కంప్లీట్ వీవింగ్ ఇది. మీకు రన్నింగ్ పళ్ళు వస్తుంది ఇలా వీవింగ్లో.
ఓకే.
అండ్ కంచి బార్డర్ వస్తుంది ఇట్లా, షార్ట్ కంచి బార్డర్.
ఓకే.
శారీ టోటల్గా ఫుల్ వీవింగ్ బూటా అండి, బూటా వస్తుంది కంప్లీట్గా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది ప్యూర్ జార్జెట్లో.
టోటల్ శారీ అంతా కూడా బూటాస్ ఇచ్చారు.
ఎస్, బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుందండి.
ఓకే. ఓకే.
కాంట్రాస్ట్ అయినా బాగుంటుంది, సెల్ఫ్ అయినా కూడా బాగుంటుంది.
ఓకే. పైన బార్డర్ చిన్నగా ఉంటుంది సార్.
యాక్చువల్ ఎస్ చిన్న బార్డర్ వస్తుందండి పైన.
ఓకే.
డౌన్ పార్ట్ వచ్చేసి పెద్దగా వస్తుంది ఇలా కంచి బార్డర్.
ఎంత? ఓకే.
యాక్చువల్ దీని ప్రైస్ వచ్చేసి 1200 అండి.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ వచ్చి 750 only.
750.
Yes ma'am.
Okay అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. అండ్ దీంట్లో కలర్స్ చూద్దామండి ఒకసారి. టమాటా రెడ్, మంచి బ్రైట్ కలర్ ఉంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా బ్లూ. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి, పెసర్ గ్రీన్.
ఓకే.
ఫస్ట్ శారీ వచ్చేసి ఇంగ్లీష్ కలర్లో ఉంది. 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ స్పెషల్ ఫర్ ఫ్యాబ్రిక్ అండి,
స్మూత్గా ఉంది,
చాలా స్మూత్గా ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జ్ అనేది మాత్రం వేరే ఉంటుంది మీకు. వీడియో కాల్ అవైలబుల్ కూడా ఉంది. మా నెంబర్ స్క్రోల్ అవుతుంటుందండి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, ఇక్కత్ కంచి బార్డర్.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి. దీని పళ్ళు పాటు వచ్చేసి షార్ట్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి.
ఓకే.
కంచి బార్డర్ వస్తుంది. పైన పార్ట్ వచ్చి small border.
Okay.
And blouse అండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్రింటెడ్ వస్తుంది ఇలా ప్రింటింగ్లో.
ఓకే.
సారీ వచ్చి ఆల్ ఓవర్ ఫుల్ ఇక్కత్ అండి, ఆల్ ఓవర్లో వస్తుంది ఇలా.
దీని కాస్ట్ ఎంత ఉంటుందా?
యాక్చువల్ ప్రైస్ 1400 అండి.
ఓకే.
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మీకు 950 only.
950. Okay.
Yes, only 950 అండి. దీంట్లో కలర్ కూడా చూద్దాం. నెక్స్ట్ దీంట్లో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి present.
Pink and green.
Yes ma'am, Rama green అండి, కలర్ కూడా బాగుంది.
Okay.
అండ్ దీంట్లో సేమ్లో అండి ఇది 850 ఓన్లీ అండి.
ఓకే, కడ్డీ బార్డర్ వచ్చింది.
ఎస్, కంచి బార్డర్ వచ్చేసి 950 వస్తుంది, కడ్డీ బార్డర్ వచ్చేసి 850 ఓన్లీ.
ఓకే.
ఇది కూడా ఆఫర్లో 2 కలర్స్ అండి. దీంట్లో కూడా పారా గ్రీన్ ఉంది, రామా గ్రీన్ ఉంది.
ఓకే.
దీంట్లో కూడా మీకు దీంట్లో ఏ కలర్ నచ్చినా, ఏ సారీ నచ్చినా స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంటుంది.
ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా మాకు కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ మాత్రం వేరే వస్తుంది మీకు.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చందేరి అండి, వీవింగ్ Chanderi.
Okay. Okay.
And ఇట్లా పైన పాటు వచ్చేసి ఇట్లా చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది మీకు.
ఓకే.
శారీ టోటల్గా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, ఇట్లా వీవింగ్ వస్తుంది.
ఓకే.
చాలా light weight sari. Next border వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్ ప్యారెట్ తోటి ఇలా వస్తుందండి బార్డర్. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి బూటాతోటి.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బూటా. చందేరి క్లాత్ అండి ఇది.
ఓకే.
1400ది ఇప్పుడు ఆఫర్లో వచ్చి 750 ఓన్లీ అండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పారాగ్రీన్ పింక్ అండి, pink and blue, Rama blue, English colour and blue. 4 colours అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అండి. ఎవరైతే ఫస్ట్ బుక్ చేస్తారో ఆ కలర్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. 4 colours only available. All over India ఉందండి. కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్గా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉప్పాడ టిష్యూ అండి, ప్రింటెడ్లో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టిష్యూ డిజిటల్ ప్రింట్ శారీ వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చిందండి, green and pink, plain blouse అండి.
Okay. ఓకే.
శారీ టోటల్గా ఫుల్ ప్రింట్. బార్డర్ కూడా పీచ్ కలర్ వచ్చిందండి, చాలా నీట్గా ఉంది కాంబినేషన్స్.
ఓకే, పైన పీచ్ కలర్ లాగా.
డౌన్ కూడా అదే వచ్చింది పీచ్ కలర్. గంగా జమున
ఇది వచ్చేసి పింక్ కలర్ లో ఉంది బాటమ్ సైడ్ అయితే బార్డర్, పైన సైడ్ పీచ్ కలర్ అండి.
ఎస్, పీచ్ అంటే గంగా జమున స్టైల్లో ఇచ్చారు ఇది.
పీచ్ ఉంది, పింక్ ఉంది చూడండి.
అంటే క్యాట్లాగ్ పీస్ లాగా ఉంటుందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ వస్తుంది కదా.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 1300 అండి.
ఓకే,
ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి ఓన్లీ 950, 950 అండి.
950. ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ దీనిలో కలర్స్ కూడా చూద్దామండి. గ్రీన్,
డిజైన్ అనేది చేంజ్ అయ్యింది.
ఎస్, డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే, బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది.
ఎస్, అండ్ దీంట్లో ఇంకో కలర్ అండి, గ్రీన్లోనే డిజైన్ చేంజ్ అయింది, ప్యారెట్ డిజైన్. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇది ప్యారెట్ డిజైన్ వచ్చేసింది.
ఓకే, 3 కలర్స్ ఉన్నాయండి.
యాక్చువల్లీ ఓన్లీ 3 కలర్స్ అండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కాబట్టి టోటల్గా clearance sale అనుకోండి.
ఓకే.
మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది.
Okay sir.
Only.
ఇవేం శారీ సార్?
ఇవి వచ్చేసి ఆర్గంజా అండి, light weight Organza printed.
okay.
పళ్ళు అండి, ఇట్లా షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్లో లైన్స్తో ఇచ్చేసారు. ఓకే
శారీ టోటల్గా printed, all over print ఉంటుంది.
okay ఓకే. ప్రైస్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది 1200 అండి. ఇప్పుడు ఆఫర్లో వచ్చి 950, 950 రూపాయలు.
ఓకే, 950. Light weight.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది కూడా.
ఓకే, గ్యాప్ బార్డర్ కూడా ఇచ్చేసారు ఈ శారీకి.
ఎస్ మ్యామ్, పైన పార్ట్ వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది ఇలా.
ఓకే
డౌన్ పార్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్. ఇప్పుడు రన్నింగ్ బాగా నడుస్తుంది కదా, గ్యాప్ బార్డర్స్ వచ్చేసి.
ఓకే.
నెక్స్ట్ దీంట్లో కలర్ చూద్దామండి.
Pink colour, pink and blue అండి.
Yes ma'am,
అన్నిటికీ బ్లూ కాంట్రాస్ట్గా వచ్చేసింది.
yes ma'am, blue అనేది కామన్ వచ్చిందండి బార్డర్లో. శారీ కలర్ వచ్చేసి yellow, yellow and blue, blue and navy blue అండి, డార్క్ కలర్. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
950 రూపీస్.
950 రూపీస్ అండి. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది మనకు.
Okay sir. ఇవేం శారీ సార్?
ఇవి బనారస్ అండి, బనారస్ టిష్యూ సారీస్.
టిష్యూ వస్తుంది. ఓకే
Yes ma'am, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ లుక్ తోటి.
ఓకే
శారీ టోటల్ వచ్చేసి సిల్వర్ బూటా వస్తుందండి ఇలా.
ఓకే
మిడిల్ పార్ట్ మొత్తం సిల్వర్, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్, గోల్డ్, ఇలా గోల్డ్ వచ్చింది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ అండి.
ఓకే, బ్లౌజ్ బాగుందండి.
Yes ma'am, sari colour combination కూడా చాలా బాగుంది. శారీ టోటల్ కలర్ వచ్చి ఇలా వస్తుందండి. చిన్న చిన్న ఫంక్షన్లకు బాగుంటాయండి, గ్రాండ్ లుక్.
ఓకే.
పైన పార్ట్ కూడా ఇలా కంచి బార్డర్ వచ్చింది స్మాల్ బార్డర్లో.
ఓకే.
డౌన్లో కంచి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, సిల్వర్ బార్డర్తో వచ్చింది. ఇట్లా రిచ్ పళ్ళు.
ఎంత కాస్ట్ ఉంటుంది సార్ ఇది?
ఇది 1600 అండి.
ఓకే,
950 ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్, ఓన్లీ 950లో గ్రాండ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్.
950. ఓకే.
దీంట్లో కలర్స్ చూద్దామండి ఒకసారి. సెల్ఫ్లో గోల్డ్ అండి, కంప్లీట్ గోల్డ్ కలర్లో tissue border.
ఓకే, Yellow colour వచ్చేసింది, చాలా బాగుంది.
Yes ma'am. నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ మీద రెడ్ అండి.
ఓకే
సేమ్ డిజైన్లో ఈ కాంబినేషన్లో ఉంది.
ఓకే
రామా బ్లూ బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ అండి, మిడిల్ పార్ట్ వచ్చేసి.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది.
Yellow and green.
Yellow and green, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రతి కాంబినేషన్ బాగుందండి. గ్రాండ్ ఫంక్షన్ బాగుంటుంది, లైట్ వెయిట్లో తక్కువ ప్రైస్లో
ఓకే, తక్కువ ప్రైస్లో రిచ్ లుక్ కావాలి అంటే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చు.
చాలా బాగున్నాయి. అండ్ పార్టీ వేర్ చాలా బాగుంటాయండి, తక్కువ price, only 950. All over India ఉంది కొరియర్. మా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, వీడియో కాల్ అవైలబుల్ కూడా ఉంది అండి.
Okay sir.
And next item వచ్చేసి కోరా ఇక్కత్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఇలా షార్ట్ పళ్ళు వస్తుందండి, షార్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ అండి ఇలా.
ఓకే.
శారీ టోటల్గా ఆల్ ఓవర్ ఇక్కత్. ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది.
ఓకే.
ఈ అంచు బార్డర్ కూడా పట్టులాగా వచ్చిందండి, చాలా నీట్గా ఉంది జరీ.
ఓకే.
ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఉందండి. ఆఫర్ ప్రైస్ మీకు 1400ది ఓన్లీ 850కి ఇస్తున్నామండి ఇప్పుడు.
850.
ఓన్లీ 850. ఇప్పుడు clearance sale ఉందండి, అందుకోసమే స్పెషల్ ఫర్ వీడియో ఇది. 850. అండ్ దీంట్లో కలర్స్ చూడండి,
గ్రీన్ వచ్చింది, గ్రీన్ and red.
ఎస్ ఈ Border చూడండి పట్టు చీర లాగా ఉంటుంది, మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది.
ఓకే.
చాలా light weight sari. Only 3 saris available అండి.
ఓకే.
మీకు దీంట్లో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్లో మాకు వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఉంది కొరియర్. కొరియర్ ఛార్జ్ మాత్రం వేరే ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 అండి.
Okay sir.